మేడం సోనియా గాంధీ 2009లో అప్పటికే మన్మోహన్ సింగ్ బైపాస్ సర్జరీ చేయించుకొని ఉన్నారు. అనారోగ్య కారణాలు చూపించి రాహుల్ గాంధీని ప్రధాని పీఠం మీద కూర్చోబెట్టడం చిన్న పని సోనియా గాంధీకి. అడిగిందే తడవుగా అందరూ జిందాబాదులు కొట్టేవాళ్ళు. ప్రధానిగా దేశాన్ని శాసించిన ఇందిరమ్మకు రక్తపు దేహం సోనియా చేతుల్లోనే ప్రాణం పోయిన తాలూకా భయం. దేశాన్ని కొత్త పుంతలు తొక్కించిన రాజీవ్ దేహం చిద్రవదగా లోదాకు చేరిన నాడు మదిలో చెలరేగిన అలజడి తాలూకా భయమే 2009లో రాహుల్ గాంధీని ప్రధాన సింహాసనం ఎక్కివ్వడానికి తల్లిగా సోనియా గాంధీ ఒప్పుకోలేదేమో అని నేను నమ్ముతాను. నాకు నా రాజీవ్ను తిరిగి ఇవ్వండి, నేను ఈ దేశం వదిలి వెళ్ళిపోతాను. అలా తిరిగి ఇవ్వకపోతే నన్ను కూడా నా రాజీవ్ కలిసిన ఈ మట్టిలోనే ఇక్కడే చనిపోనివ్వండి. సోనియా గాంధీ, ఏం జరిగిందో మీకు తెలియదు, నేను ఎలా కలిశానో కూడా తెలియదు. ఆ చిరునవ్వు, ఎత్తు, ఎదుటివారిని ఇట్టే ఆకర్షించే కళ్ళు, ఆ తేజస్సు. నేను మొదటిసారి రాజీవ్ను చూసినప్పుడు ఎంతసేపు చూశానో నాకే తెలియదు. నా తోటి మిత్రుడిని అడిగాను ఎవరు ఈయన అని. అతను భారతీయుడు, పండిట్ నెహ్రూ మనవడని చెప్పాడు. నేను అలాగే రాజీవ్ని చూస్తూ ఉండిపోయాను. మరుసటి రోజు నేను భోజనానికి వెళ్ళినప్పుడు రాజీవ్ కూడా అక్కడికి వచ్చాడు. ఆ రోజులు ఎంత సంతోషంగా ఉండేవో, అదొక స్వర్గం. మేము నదుల వెంట తిరుగుతూ, కారులో డ్రైవ్ చేసుకుంటూ, చేతుల్లో చేతులు వేసుకుని వీధుల్లో నడుస్తూ తిరిగేవాళ్ళం, సినిమాలు చూసేవాళ్ళం. మేము ఒకరినొకరం అసలు ప్రేమను వ్యక్తపరిచినట్టు నాకు గుర్తులేదు. మేము ఒకరి కోసం ఒకరం పుట్టామనుకున్నాము. కలిసి జీవించాల్సిన సమయం వచ్చిందని నిర్ణయించుకున్నాము. ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారు. ఇంగ్లాండ్ వచ్చినప్పుడు రాజీవ్ తన తల్లి ఇందిరాగాంధీతో కొంచెం భయస్థులుగానే ఉండేవారు. మేము వివాహం చేసుకోవాలనుకుంటున్నాం, అందుకు మీ అనుమతి కావాలని అడిగాం. దానికి ఇందిరాగారు మమ్మల్ని భారతదేశం రావాలని కోరారు.
ప్రపంచంలో ఏ మూలనైనా సరే నేను రాజీవ్తో కలిసి బ్రతకగలననే ధైర్యం నాకు ఉండేది. మా పెళ్లిలో ఇందిరాజీ తనకు నెహ్రూ గారు బహుకరించిన గులాబీ చీర నాకు ఇచ్చారు. అది నేను ధరించాను మా పెళ్లిలో. నేను రాజీవ్ వివాహ బంధంతో ఒకటయ్యాము. నా కల నిజమైన వేళ ఎన్నో ఆశలతో నేను రాజీవ్తో కలిసి కొత్త జీవితం ఆరంభించి భారత్లోనే ఉండిపోయాను. రోజులు ఎలా గడిచాయో అసలు గుర్తేయలేదు. రాజీవ్ సోదరుడు సంజీవ్ విమాన ప్రమాదంలో మరణించారు. ఇందిరమ్మకు రాజీవ్ మద్దతు అవసరమైంది. రాజీవ్ రాజకీయాల్లోకి రావడం ప్రారంభించాడు. అది నాకు నచ్చలేదు. శాయశక్తులా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ భారతీయులు తల్లి ముందు భార్య మాటను ఎక్కడ వింటారు? రాజీవ్ రాజకీయాల్లోకి వెళ్ళాడు. అతను వెళ్ళినాక నాకు సమయం కేటాయించడం తగ్గిపోయింది. దేశం కోసం కష్టపడుతున్నాడు, దేశ ప్రజల అవసరాలు తీరుస్తున్నాడు అనుకుని సర్దుకుపోయాను. అంతా బాగుంది అనుకునే సమయంలో ఒకరోజు ఇందిరాజీ బయటకు వచ్చినప్పుడు కాల్పుల శబ్దం వినిపించింది. బయటకు వచ్చి చూస్తే రక్తపు మడుగులో ఇందిరాజీ ఉన్నారు. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపలే నా చేతులు ఇందిరా రక్తంతో తడిచిపోయాయి. చివరకు నా చేతిలోనే ఇందిరాజీ ప్రాణాలు కోల్పోయారు. మీరు ఎప్పుడైనా చావుని ఇంత దగ్గరగా చూసారా? నా రాజీవ్ పూర్తిగా దేశానికి చెందినవాడు. నేను కూడా తనతో ప్రతి అడుగులో ఉన్నాను. తర్వాత మా ఆయన్ను అలానే పొట్టన పెట్టుకున్నారు. ఒకరోజు రాజీవ్ ముక్కలైన శరీరం ఇంటికి తిరిగి వచ్చింది. ముఖం బట్టతో కప్పబడి ఉంది. నవ్వుతున్న గులాబీ ముఖం లోదాకు తిరిగి వచ్చింది. నవ్వుతున్న నా రాజీవ్ గులాబీ ముఖం లోదాకు తిరిగి వచ్చింది. ఈ దేశం కోసం నా ఇంట్లో ఇద్దరు కుటుంబ సభ్యులను కోల్పోయాను. నా దేశంతో మాత్రమే నా ఈ ప్రేమను పంచుకొనివ్వండి. నేను చివరిసారిగా చూసిన రాజీవ్ ముఖాన్ని మర్చిపోవాలనుకుంటున్నాను. నా రాజీవ్ని నేను మొదటిసారి చూసిన ఆ రెస్టారెంటు, ఆ సాయంత్రం, ఆ చిరునవ్వు ఉంది చూడండి, అది మాత్రమే గుర్తుంచుకోవాలనుకుంటున్నాను. నేను ఈ దేశంలో రాజీవ్తోనే ఎక్కువ సమయం గడిపాను. రాజీవ్ లేకుండా ఇంకా ఎక్కువ సమయమే గడిపాను. ఒక గురుతర బాధ్యతను పోషించాను. అధికారం ఉన్నంత వరకు అది అతని వారసత్వాన్ని బద్దలు కొట్టకుండా నిరోధించాను.
అది దేశ శ్రేయస్సు యొక్క అత్యంత అద్భుతమైన క్షణాలనిచ్చింది. పరిపూర్ణమైన జీవితాన్ని గడిపాను. నేను నా పని చేశాను. రాజీవ్ ఇవ్వని వాగ్దానాలను కూడా పరిష్కరించాను. ప్రభుత్వాలు వచ్చి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పరాజయాలు నాకు తేడా కలిగిస్తాయని మీరు అనుకుంటున్నారా? విదేశీయుల బహుమతి, బార్గర్ల్, జెర్సీ ఆవు, వితంతువు, స్మగ్లర్, డిటెక్టివ్ అనే మాటలు, ఒక టీవీ ఛానల్ నా పట్ల తప్పుగా ప్రవర్తించడం, వాటిని సోషల్ మీడియాలో అనియంత్రిత పోకడలతో తిట్లు, అవి నన్నేమీ బాధిస్తున్నాయా? లేదే. అలా అంటున్న వారి మీద ఖచ్చితంగా నాకు జాలి వేస్తుంటుంది. గుర్తుంచుకోండి, ప్రేమించబడని వారి శరీరాన్ని చూడటం ఎంత బాధగా ఉంటుందో. చాలా బాధపడ్డాను. తరువాత మనసు రాయి అయింది. అయితే మీరు నన్ను నన్నుగా ఇంకా ద్వేషిస్తున్నారు. నేను ఈరోజే తిరిగి నా దేశానికి వెళ్ళిపోతాను. కానీ నా రాజీవ్ని తిరిగి ఇవ్వండి. మీరు తిరిగి ఇవ్వకపోతే శాంతియుతంగా నన్ను రాజీవ్ చుట్టూ ఈ మట్టిలో ఇక్కడే కలిసిపోనివ్వండి.